Hi, this is Manasa. ఈ రోజు మనం వచ్చేసాము వైజాగ్ దగ్గర అరకులో జరుగుతున్న కోల్డ్ ఫెస్టివల్స్ కి. అసలు ఆంధ్ర ఊటీ అని చెప్పి ఊరికే అనలేదు, ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఈవినింగ్ అయిందో లేదో చాలా అంటే చాలా చలిగా, అండ్ ఈ పక్కనంతా కూడా మంచు పట్టేసి ఉందన్నమాట, ఫుల్ ఫాగ్. ఈ రోజు ట్రైన్ జర్నీ కూడా విస్టాడోమ్ లో చేసాము, చాలా అంటే చాలా బాగుంది వైజాగ్ టు అరకు. అసలు ఫస్ట్ డే ఈ రోజు thirty first thirty first first second cold festival జరుగుతున్నాయి. సో ఇక్కడ థర్టీ ఫస్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది నేను మీకు క్లియర్ గా చూపించేస్తాను. Let's go.
Andhra ఊటీగా పేరుగాంచిన అరకు చలి ఉత్సవాలు చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నట్టు కనిపించే ఈ ప్రాంతం ఇప్పుడు పర్యాటకులతో నిండిపోయింది. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి పర్యాటకులు ఈ చలి ఉత్సవానికి వస్తుంటారు. ప్రకృతి అందాలను చూస్తూ పరవశించిపోతుంటారు. సాంస్కృతిక జానపద సంగీతాలు ఒకవైపు, గిరిజన కళాకృతులు మరోవైపు టూరిస్టులకు కన్నుల పండగ చేస్తున్నాయి. ఏపీ, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన గిరిజనులు తమ కళాకృతులతో నిర్వహించిన కార్నివాల్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. సిటీ కాలుష్యంలో ఉరుకులు పరుగుల జీవితం మధ్యలో కాస్త గ్యాప్ తీసుకొని ఇలాంటి ప్యూర్ వెదర్ని ఎంజాయ్ చేయాలంటే నిజంగా అదృష్టం ఉండాలి. అందుకే బిజీ లైఫ్కు గ్యాప్ ఇచ్చి మరీ చాలామంది ఈ విలేజ్ ఫెస్టివల్కు వస్తుంటారు.
ఎక్కడైతే అరకు ఫెస్టివల్ జరుగుతుందో ఆ గ్రౌండ్స్కి వచ్చేసాము. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. ఏమేమి డిఫరెంట్ స్టాల్స్ ఉన్నాయి, ఎలాంటివి పెట్టారు, వాళ్ళ కల్చర్స్ కి ప్రతిబింబించేలా ఎలాంటివి చూపిస్తున్నారు అనేది ఒకసారి క్లియర్ గా చూద్దాం రండి. సో ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఈసారి ఎలా జరుగుతున్నాయి అరకు ఉత్సవాలు?
బాగా జరుగుతున్నాయి మేడం. ఎంత సరదా సందడితో మేము ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం రావడం మేము.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్ మేడం.
పార్వతీపురం.
ఆ, పార్వతీపురం మన్యం.
ఓకే, మీరు ఇక్కడ ఏం చేయడానికి వచ్చారు?
ఆ, మాది కంది పండగ డాన్స్ అనేసి మాకుంది మేడం. కాకపోతే schedule రేపు ఇచ్చారు మాకు.
Okay okay
ఆ ర్యాలీతో మేము అక్కడ నుండి ఆ, మ్యూజియం నుండి ఆల్రెడీ ఇక్కడ వరకు మేము వచ్చాము.
okay okay right.
చాలా సరదా సందడితో బాగా జరిగింది.